టీమ్ మేనేజ్మెంట్ సీనియర్ల మధ్య కోల్డ్ వార్ వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఓ బిగ్ స్టెప్ తీసుకున్నాడు. 15 ఏళ్ల తర్వాత మళ్లీ విజయ్ హజారే ట్రోఫీలో ఆడేందుకు అంగీకరించాడు. ఈ నెల చివర్లో జరిగే టోర్నమెంట్లో ఢిల్లీ తరపున అందుబాటులోకి ఉంటానని ఆయన ఢిల్లీ అండ్ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్కు అధికారికంగా చెప్పినట్లు డీడీసీఏ అధ్యక్షుడు రోహిన్ జైట్లీ ధృవీకరించారు. డిసెంబర్ 24 నుంచి విజయ్ హజారే ట్రోఫీ ప్రారంభం కానుండగా తొలి మ్యాచ్లోనే ఢిల్లీ ఆంధ్రప్రదేశ్ను తలపడనుంది. చాలా రోజులుగా కోహ్లీ, రోహిత్లపై టీమ్ మేనేజ్మెంట్ ఒత్తిడి పెరుగుతోందన్న వార్తలు వస్తున్న వేళ ఈ కన్ఫర్మేషన్తో అనేక రూమర్స్ కు కోహ్లీ ఫుల్ స్టాప్ పెట్టినట్లయింది. ఇటీవల head coach Gautam Gambhir, chief selector Ajit Agarkar ఇద్దరు కోహ్లీ, రోహిత్లు డొమెస్టిక్ మ్యాచ్లు ఆడాలని సూచించినట్లు సమాచారం. 2027 వరల్డ్ కప్ కు సిద్ధం కావాలంటే అంతర్జాతీయ క్రికెట్ కు ఫిట్ గా ఉండాలని టీమ్ మేనేజ్మెంట్ భావిస్తోంది. ఇదివరకే వీరి మధ్య కోల్డ్ వార్ ఉన్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం నడిచింది. రాంచీ ఎయిర్పోర్ట్లో సెలెక్టర్ ప్రగ్యాన్ ఓజా, కోహ్లీ మధ్య జరిగిన సీరియస్ చర్చ, డ్రెస్సింగ్ రూమ్ లో కోహ్లీ గంభీర్ను పట్టించుకోకపోవడం ఇవన్నీ ఊహాగానాలకు మరింత బలాన్నిచ్చాయి. అయితే తాజాగా కోహ్లీ ఆడేందుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఢిల్లీ జట్టుకు పెద్ద బూస్ట్ లభించినట్టే. గతంలో 2010లో చివరిసారి కోహ్లీ విజయ్ హజారేలో ఆడాడు. 15 ఏళ్ల తర్వాత మళ్లీ జట్టు కోసం బరిలోకి దిగడంతో ఢిల్లీ క్రికెట్ కి ఇది కీలక మలుపుగా మారబోతోంది. కోహ్లీ గ్రూప్ దశలోని మొత్తం 7 మ్యాచ్లు ఆడతాడా లేదా అనేది చూడాలి. ఎందుకంటే జనవరి 11 నుంచి భారత్ న్యూజిలాండ్తో 3 వన్డేల సిరీస్లో ఆడనున్నాడు. కోహ్లీ ఈ సిరీస్లో పాల్గొనబోతున్నందున భారత శిబిరంలో చేరడానికి కొంత సమయం ముందు విశ్రాంతి తీసుకునే అవకాశం ఉంది. ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకొని వర్క్ లోడ్ తగ్గించుకోవడం కోసం కోహ్లీ 4 లేదా 5 గ్రూప్ మ్యాచ్లకు మాత్రమే అందుబాటులో ఉండే అవకాశం ఉంది. అయితే దీనిపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. ఢిల్లీ జట్లు ఆంధ్రప్రదేశ్, గుజరాత్, సౌరాష్ట్ర, ఒడిశా, సర్వీసెస్, రైల్వేస్, హర్యానాతో కూడిన కష్టమైన గ్రూప్లో ఉంది. జాతీయ జట్టుకు ఎంపిక కావాలంటే ఆటగాళ్లు తప్పనిసరిగా దేశవాళీ క్రికెట్ ఆడాలనే నిబంధనను బీసీసీఐ ఈ ఏడాది జనవరి నుంచి అమలు చేస్తోంది. దీని కారణంగానే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ గతంలో రంజీ ట్రోఫీలో కూడా ఆడారు. 2027 వన్డే ప్రపంచ కప్ వరకు కొనసాగాలని కోరుకుంటున్న కోహ్లీ, రోహిత్ శర్మ ఇద్దరూ విజయ్ హజారే ట్రోఫీలో క్రమం తప్పకుండా ఆడాల్సిన అవసరం ఉంది. విరాట్ కోహ్లీ ఆడడం ధృవీకరించబడగా రోహిత్ శర్మ కూడా ముంబై తరపున ఆడడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది.